నమస్కారం అండి. ఇవాళ మనం ఎంతో విశిష్టమైన మరియు గర్వించదగ్గ గణతంత్ర దినోత్సవ వ్యాసాన్ని చూద్దాం. భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరును భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. దాదాపుగా రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పాలనను మగ్గిన మన దేశానికి ఎందరో మహానుభావుల కష్టానికి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్రం లభించినప్పటికీ మనకంటూ సొంత రాజ్యాంగం లేదు. బ్రిటిష్ వారిని మన దేశం నుండి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవటానికి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది. మన రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారు. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిని రాజ్యాంగ పరిషత్ ఆమోదించినప్పటికీ ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. ఈ మన రాజ్యాంగం బ్రిటిష్ ప్రభుత్వంచే నిర్మించబడ్డ Government of India Act nineteen thirty five చట్టాన్ని తొలగించింది. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రోజున భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, లౌకికత్వం, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. మన భారత గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించడానికి, హక్కులను పొందడానికి, సమన్యాయాన్ని మరియు అందరూ చదువుకునే అర్హతని కల్పించింది మన భారత రాజ్యాంగమే. అంతటి గొప్ప రాజ్యాంగం అమల్లోకి వచ్చిన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరును భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ప్రభుత్వం, ప్రజలు ఘనంగా నిర్వహిస్తుంటారు. మన దేశ రాజధాని అయిన న్యూఢిల్లీలో జెండా ఎగరవేసి ప్రసంగిస్తారు మరియు విశాలమైన గ్రౌండ్లో దేశంలోని ఎన్నెన్నో రాష్ట్రాలను, ప్రభుత్వ శాఖలను ప్రతిబింబించేందుకు వీలుగా వివిధ రాష్ట్రాల చిహ్నాలతో పెరేడ్లు జరుగుతాయి.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్రం లభించినప్పటికీ మనకు సంపూర్ణ స్వేచ్ఛ, సమాన హక్కులు, అర్హతలు లభించింది మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరునే. ఆ రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా ప్రతి ఏటా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. జై హింద్.